Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో టూ డే వీడియో వచ్చేసి నేనైతే మీషోలో ఇంకొక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టేశాను. అదేంటంటే బెడ్షీట్స్ అయితే తీసుకున్నానండి. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. మనకైతే ఫోర్ బెడ్షీట్స్ అయితే వచ్చాయి. కాటనే, అంటే ప్యూర్ కాటన్ అని అయితే కాదు, నార్మల్ అయితే కాటన్, సెమీ కాటన్ అంటారు కదా, అలా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మోడల్స్ కానీ డిఫరెంట్ కలర్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. సో నాకు ఫోర్ ఈ ఫోర్ కలర్స్ అయితే నచ్చాయని చెప్పేసి ఫోర్ కూడా తీసుకున్నాను. సో ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా నేను ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ ట్రయల్ బెడ్షీట్స్ మీద కూడా వేసి చూపిస్తాను, మీకు అప్పుడు అర్థమవుతుంది కదా. సో వన్ బై వన్ చూసేయండి. నాకు వచ్చేసి ఫోర్ కూడా సిక్స్ ట్వంటీ టూ రూపీస్ పడిందండి. నిజంగా చాలా బెస్ట్ ప్రైజే అది. ఎందుకంటే నార్మల్గా ఒక బెడ్షీట్స్ మనము, ఇది కూడా మనకి కింగ్ సైజు కింగ్ సైజ్ ఉంటుంది కదా, సిక్స్ బై సిక్స్ బెడ్షీట్స్ ఉంటాయి కదా, ఆ టైపు అంత సైజ్ అయితే తీసుకున్నాను. అవైతే కరెక్ట్గా సెట్ అయిపోతాయి మా బెడ్కి అని చెప్పేసి కింద బెడ్కి పైన రెండు కూడా అవే తీసేసుకున్నాను. ఒక్కొక్కటి చూసారా, ఒకటి బ్లూ కలర్లో అయితే ఉంది ఒకటి చూడండి. ఇది మనకి ఫోన్లో ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో రియల్గా కూడా బెడ్షీట్స్ అంత కలర్ఫుల్గా ఉన్నాయి. నేనైతే పిక్స్ కూడా యాడ్ చేశాను సైడ్కి చూడండి. ఇవన్నీ కూడా మనకి సింబల్స్ అయితే వచ్చాయి, love symbols love symbols and birthday threadings అంటారు చూడు, అలాంటి థ్రెడ్డింగ్స్ అయితే వచ్చాయి. నిజంగా చాలా బాగున్నాయి కదా. రెండు పిల్లో కవర్స్ అయితే ఇచ్చారు. ఒక్కొక్క దాంట్లో మనము చూస్తూ ఉంటే పిల్లో కవర్స్ వన్ ఇస్తామని ఉంది, మనం సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే మనకి పిల్లో కవర్స్ టూ కూడా ఇస్తారు. సో మనకి మొత్తం కూడా ఇది బిగ్ సైజే అండి. మన కింగ్ సైజ్ బెడ్షీట్స్ ఉంటాయి కదా, అంత అయితే సరిపోతుంది, మంచిగా సరిపోతాయి బెడ్స్కి. ఇది బ్లూ కలరు, నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలరు. నిజంగా చాలా బాగున్నాయండి. నేనైతే రెండు బెడ్షీట్స్ ట్రైల్ వేసాను, ఇంకా టూ ఓపెన్ చేయలేదు. సో ఈ టూ అయినా చూపిద్దామని చెప్పేసి మీకైతే చూపిద్దామని చెప్పేసి తీసాను. పిక్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మనకి ఈ బెడ్షీట్స్ వల్ల బెడ్రూమ్ కూడా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందండి. నేను వేసాక నాకు కూడా అనిపించింది మంచి కలర్ఫుల్గా అనిపించాయి కదా అని. వీటికి కూడా మనకి టూ పిల్లో కవర్స్ అయితే ఇచ్చారు. ఇది కూడా రెడ్డే, సేమ్ బ్లూ కలర్ టైపే, కానీ మనకి లవ్ సింబల్స్ ఇచ్చేసి కలర్ అయితే చేంజ్ అయింది. వంకాయను రెడ్ కలర్ అయితే వచ్చింది. సరే, నేను క్లాత్ కూడా చూపిస్తున్నాను. మనకి అంటే ప్యూర్ కాటన్ అయితే కాదండి, కానీ సెమీ కాటన్ టైప్ అయితే ఉంది. మంచిగానే పర్వాలేదు. నేను వాష్ చేసి కూడా చూసాను, బాగానే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక కలర్ రెడ్ కలరు. ఇది మొత్తం కూడా మనకి రోజెసే. నేను ఆల్రెడీ పిల్ పిక్ అయితే యాడ్ చేశాను కదా సైడ్ ఇందాక. సో ఇది అది మొత్తం కూడా మనకి పెద్ద పెద్ద రోజెస్ ఉంటాయి కదా, హైబ్రిడ్ రోజెస్ టైపు, అంత పెద్దగా అయితే కనిపిస్తున్నాయి. చాలా మంచి కలర్ఫుల్గా అయితే అనిపించాయి. కలర్స్ కూడా బాగున్నాయి. లైట్ కలర్స్ అయితే మనకి డల్ అయిపోతాయేమో కానీ డార్క్ కలర్స్ తీసుకోవడం వల్ల మనకి బెడ్రూమ్ కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూసారా, మా బాబు అయితే పడుకున్నాడు అక్కడ. సో వాడికి వాడు ఉన్నాడు కదా, సో ఆయన వీడియో కూడా అండ్ క్లిప్ కూడా యాడ్ చేసేసాను.
ఈ కలర్ అయితే చాలా కలర్ఫుల్గా కనిపించిందండి. వంకాయ కలరు అండ్ వైట్, ఎల్లో అని త్రీ షేడ్స్ కలర్స్ అయితే ఉన్నాయి. చూడడానికి చాలా ఫోన్లో అయితే చాలా కలర్ఫుల్గా కనిపించింది. రియల్గా కూడా లైట్ కలర్గా అనిపించింది, కానీ రీ ఫోన్లో చూస్తుంటే ఇంకా నిండుగా అయితే అనిపించింది. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో మనకి ఆ కలరు, బ్లూ కలరు. ఇది వచ్చేసి మనకి వైట్, ఎల్లో, గ్రీన్ ఆ టైప్లో అయితే ఇచ్చేసారు. బెడ్షీట్ మొత్తం కూడా మనకి బ్లూ అండ్ వైట్లో వస్తుంది. ఇది కూడా అన్నీ కూడా నేను రోజెస్ టైపే తీసుకున్నాను. రోజెస్ సింబల్స్, లవ్ సింబల్స్ ఆ టైప్లో అయితే తీసుకున్నాను. అలా ఉంటేనే బాగుంటాయి కదా బెడ్షీట్స్, సో అందుకని అలా తీసుకున్నాను. సో నేను మొత్తం ఓపెన్ చేయాలంటే అది కింగ్ సైజ్ కదా, మొత్తం ఓపెన్ చేయాలంటే వీడియో కూడా పట్టదు. సో అందుకే మీకు సింగిల్గా ఒక్కొక్క లేయర్ అయితే చూపించేస్తున్నాను. నాకు తెలిసి మీషోలో అయితే చాలా బెటర్ అండి. నేను చెప్తున్నానని కాదు, మీషోలో ఏవైనా ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టామంటే చాలా మంచిగా ఉంటాయి, రీజనబుల్గా ఉంటాయి. మనకి నచ్చకపోతే రిటర్న్ ఉంటాయి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉంటుంది అండ్ ఆన్లైన్ పేమెంట్ అయితే ఉంటుంది. చాలా బెటర్గా అనిపించాయి. సో ఇది చూసారా, మొత్తం నేను వీడియో అయితే క్లిప్ యాడ్ చేశాను. ఎంత నీట్గా కలర్ఫుల్గా అనిపించాయో, చాలా బాగుంది కదా చూడడానికి కూడా. నాకు కూడా అదే అనిపించింది. బెడ్షీట్స్ ఇంకా ఈ ఫోర్ యూజ్ అయ్యాక నెక్స్ట్ కూడా దీనిలోనే తీసుకుందాం అని అయితే నేను ఫిక్స్ అయిపోయాను. అంత మంచిగా అయితే నాకు నచ్చింది ప్రోడక్ట్ అనేది. ఈ రోజెస్ ఉండడం వల్ల ఏమో కానీ మంచి లుక్ అయితే వచ్చేసింది రూమ్కి. అండ్ కింద బెడ్రూమ్లో అయితే నేను బ్లూ కలర్ బెడ్షీట్ అయితే వేసాను. సో ఫైనల్గా అయితే వీడియో అండి, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.